ఉక్కు మనదే, ఉక్కు మనదే.
తెలుగోడి ఆత్మ గౌరవానికి మరి ప్రతీక విశాఖ ఉక్కు. 32 మంది ప్రాణత్యాగం చేసి ఏర్పాటు చేసుకున్నటువంటి విశాఖ ఉక్కును ఈవేళ కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తామంటే, మరి ఈవేళ 151 సీట్లు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి, 22 పార్లమెంటు సభ్యులు, 6 రాజ్యసభ సభ్యులు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి రాజప్రసాదం వదిలి ఎందుకు బయటికి రావడం లేదు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు మౌనం దాల్చుతూ ఉన్నాడని చెప్పి ఈవేళ ప్రజల తరపున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈవేళ విశాఖ ఉక్కు కూడా పోగొట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది అంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి తన యొక్క ఆస్తుల కోసం, తన యొక్క ధనదాహం కోసం, తన కేసుల మాఫీ కోసం రాష్ట్ర ప్రయోజనాలను కేంద్రం దగ్గర తాకట్టు పెట్టడం వల్లనే ఈవేళ విశాఖ ఉక్కు ప్రైవేటు పరం అవుతున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈవేళ ఈ దేశ స్వతంత్రం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి అల్లూరి సీతారామరాజు, తుపాకీకి గుండె చూపించినటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు, రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి పొట్టి శ్రీరాములు వంటి వారు జన్మించినటువంటి తెలుగు గడ్డ మీద జన్మించినటువంటి మేము ఆ చావ చావలేదని విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ, ఉక్కు మనదే హక్కు మనదే అంటూ పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతాం. విశాఖ ఉక్కును కాపాడుకుంటాం.